Satyam News కి స్వాగతం. ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు వీడియోలో గ్యాస్ ట్రబుల్ చేయవలసిన ప్రక్రియను గురువు గారి మాటల ద్వారా విందాం.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీధాత్రే నమః. శ్రీధాత్రే నమః అంటే సృష్టికర్త నీకు నమస్కారం. మనం చేసిన ఈ ప్రక్రియలన్నీ కూడా మనకు వచ్చిన ఇబ్బందులు, దాని పరిష్కారాలు, ఇవన్నిటి కూడా సృష్టికర్తే ఆధారం. కాబట్టి సృష్టికర్త మీకు నమస్కారం. ఇవాళ మనల్ని ప్రపంచంలో ఎక్కువ మందిని వేధిస్తున్న మరొక సమస్య ఏమంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్. ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేది ఆహారం జీర్ణం కానందువలన వచ్చేటువంటి సమస్య. ఈ గ్యాస్ట్రిక్ ముందు ఆ గ్యాస్ట్రిక్తో ప్రారంభమవుతుంది, నడుం నొప్పి, ఛాతీ నొప్పి, దాని తర్వాత ఎసిడిటీ, విపరీతమైనటువంటి త్రేపులు, నిద్ర పట్టకపోవటాలు, చాలా అసౌకర్యము, ఇట్లాంటివన్నీ ప్రారంభమవుతాయి. ఇక్కడ గ్యాస్ట్రిక్ అనేది ఎందుకు ఏర్పడుతుందో ఒక చిన్న ఉపమానం, ఒక పోలికతో చెప్తాను. ఇంతకుముందు మనకి కట్టెల పొయ్యిలు ఉండేవి. కట్టెల పొయ్యిల్లో వంట చేసేవాళ్ళం. ఆ కట్టెల పొయ్యిలో రెండు మూడు కట్టెలు పెట్టేసి వంట చేస్తారు. మంట వస్తుంటుంది. మంట బాగా రావాలని ఒక్కసారిగా కట్టెల మీద ఒక పది కట్టెలు వేసామనుకోండి, అది మంట వస్తుందా? ఆగిపోతుంది. అదేవిధంగా మన శరీరంలో ఒక అగ్ని ఉంటుంది. ఆ అగ్ని మనం తిన్న ఆహారాన్ని జీర్ణం చేస్తుంది. ఆ జీర్ణం చేసేటువంటి శక్తికి కన్నా మించిన పదార్థాన్ని మనం లోపల కూరిస్తే అది అరగక గ్యాస్ ట్రబుల్గా ఏర్పడుతుంది. అయితే అసలు ఇట్లా ఎందుకు అరగవు, ఈ శరీరంలో కడుపులో ఉన్నటువంటి అగ్ని ఎవరు అనే దాంట్లో వేదము మంత్రపుష్పం అనే దాంట్లో వివరంగా చెప్పింది. ఈ మంత్రపుష్పము అన్ని దేవాలయాల్లో ప్రతిరోజు జరిగేటువంటి మంత్రపుష్పమే. దాంట్లో ఏమంటారంటే సో గ్రభుక్ విభజన్ తిష్టన్నాహారమజర కవి తిర్యగోర్ధమదశాయి రశ్మయస్తస్య సంతత సంతాపయతి స్వం దేహ మాపాదతల మస్తక అని ఆ మంత్రపుష్పం చెప్తుంది. అంటే ఏంటంటే భగవంతుడు మన యొక్క పొట్టలో అగ్ని రూపంలో ఉంటాడట. ఆయన మన శరీరంలో ఉన్నటువంటి ఆహారాన్ని, మనం తిన్నటువంటి ఆహారాన్ని ముందుగా భుజించేది భుజించేది ఆయన. సోగ్రభుక్ సహ అగ్రభుక్, ఆయన మొట్టమొదట భుజిస్తాడట. అందువల్ల మన పెద్దలు ఏం చేసేవారంటే ముందు ఆహారం తినేటప్పుడు ఐదు సార్లు నోట్లో వేసుకుంటారు. ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ అని నోట్లో వేసుకుంటారు. అది నమలకూడదు, నేరుగా కడుపులోకి పోవాలి. అది వేసిన మా ఆహారం అది మనం లోపల ఉన్నటువంటి అగ్ని రూపంలో ఉన్న ఆ పరమేశ్వరుడికి ఇచ్చినటువంటి ఆహారం. ఆయన ముందు ఆహారం తీసుకొని మనం తిన్న ఆహారాన్ని జీర్ణం చేస్తాడు. ఎప్పటిదాకా జీర్ణం చేస్తాట? అజరహ, మనకు జరత్వం, వృద్ధాప్యంలో ఆకలి మందగించడం, తక్కువ తినడం, ఇటువంటిది కూడా లేకుండా నేను జీర్ణం చేస్తాను అని మనకి భరోసా ఆయన ఇచ్చాడు. కానీ మనకేమో ఆహారం జీర్ణం కావటం లేదు.
ఈ విషయాన్ని భగవద్గీతలో ఏం చెప్తారంటే, అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్తం పచామ్యన్నం చతుర్విధం. నేను వైశ్వానరుడి రూపంలో భూత్వ ఉండి, భూతరాశన్నిట్లో ఆ రూపంలో ఉండి మనం మీరు తిన్న ఆహారాన్ని నాలుగు విధాలుగా జీర్ణం చేస్తున్నాను అని చెప్తారు. కనుక అర్థమవ్వాల్సిన విషయం ఏమంటే, మన లోపల ఒక పరమేశ్వరుడు, ఒక భగవత్ శక్తి, ఒక దైవీ శక్తి లోపల ఉండి మనం తిన్న ఆహారాన్ని జీర్ణం చేసి మన యొక్క శరీరం మొత్తానికి కావాల్సిన శక్తిని అది ఇస్తుంది. కండరాలు పెరగడానికి, మెదడు పెరగడానికి, తెలివితేటలు పెరగడానికి, ఎముకలు పెరగడానికి అది శక్తిని ఇస్తుంది. ఇప్పుడు ఈ వైశ్వానరుడు అనేవాడు ఎట్లుంటాడు? ఈ జీర్ణ సమస్య ఎందుకు వచ్చింది? దీన్ని ఎట్లా పోగొట్టాలి? ఆయన అగ్ని రూపంలో ఉన్నాడు. ఈయన విష్ణుమూర్తి అవతారం. విష్ణుమూర్తికి సంబంధించినటువంటి తత్వాలు ఈ ప్రపంచంలో ఎక్కడెక్కడ ఉన్నాయి అని అనుకుంటే మనకు పోతన గారి భాగవతం గుర్తుకు రావాలి. పోతన గారి భాగవతంలో ఒక ఏనుగు వస్తుంది. ఆ ఏనుగుని మొసలి పీక్కులుతుంది. అప్పుడు ఆ ఏనుగు నన్ను రక్షించు స్వామి అని నారాయణుడు ప్రార్థిస్తుంది. ఆ ఆయన అరుపులు, ఆ ఏనుగు యొక్క అరుపులు ఆయన విష్ణు వైకుంఠంలో ఉన్న నారాయణుడు వింటాడు. ఆ నారాయణుడు వినేనప్పుడు వినేటప్పుడు ఆయన ఏం చేస్తుందట? అలా వైకుంఠపురములో నగరిలో నామూల సౌధంబులాపల మందార వనాంతరామృత సర ప్రాంతేందు కాంతోబలోత్పల. అక్కడ వైకుంఠంలో ఆ నగరంలో ఆ లోపల ఎక్కడో ఒక సౌధం, ఒక భవనం తర్వాత మందారవనం ఉన్నదట. అక్కడ ఆ మందారవనంలో నారాయణుడు ఉన్నాడు. పోతన గారు భాగవతంలో తులసి వనంలో ఉన్నాడని చెప్పలా, రావి చెట్టు మధ్యలో ఉన్నాడని చెప్పలా, మందారవనంలో ఉన్నాడని చెప్పాడు. మందార పుష్పం ఏది ఉందో అది దేవతా పుష్పం. దాని రంగు ఎరుపు. ఆ ఎరుపు వల్ల మన శరీరంలో ఈ జీర్ణశక్తి పెరుగుతుంది. ఇప్పుడు ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చిన వాడు ఏం చేయాలి? మందారాలు కానీ అట్లా ఎర్రటి పూలు కానీ తీసుకోవాలి. ఉదయం స్నానం చేసిన తర్వాత గ్యాస్ స్టవ్ శుభ్రం చేసుకొని ఆ పక్కన ఒక చిన్న గిన్నెలో ఆవు నెయ్యి పెట్టుకొని మందార పుష్పం అంటే ఈ ఎర్రటి పూలు, మందారాలు దొరికే అవకాశం తక్కువ ఉంది కాబట్టి ఎర్రటి పూలు తీసుకొని అగ్ని వెలిగించి ఆ ఎర్రటి పూలని ఆవు నెయ్యిలో ముంచి ఆ మంట మీద వేయాలి. ఇప్పుడు ఎర్ర ఎర్రటి పూలు తీసుకున్నారు. ఒక్కొక్కటి కాకుండా మీరు గుర్తు గుర్తుగా ఈ పూలు చిన్నవి కాబట్టి ఐదారు పూలు ఒకేసారి తీసుకోవచ్చు. ఆవు నెయ్యి తాకించి ఆ మంట మీద వేయటం. వేసిన తర్వాత అడుగు వెనక్కి జరగాలి, దండం పెట్టుకొని నిలబడాలి. ఏ మంత్రం చేయకూడదు, ఆ పూలు వాసన పీల్చకూడదు, గాలి పీల్చకూడదు. ఊరికే అలా పూలు ఎట్లా దగ్ధమైతేనే చూస్తూ నిలబడటమే. ఎటువంటి భగవంతుడి నామస్మరణ కూడా అక్కర్లేదు, అలా నిలబడటమే. అది దగ్ధమైన తర్వాత మళ్ళీ పూలు తీసుకోవడం. నీకు ఇక్కడ మందారాలు వచ్చినాయి, ఒక పువ్వు తీసుకో మందారం. ఒక్కొక్కటి అరుంగే జరిగి నిలబడాలి.
ఈ విధంగా మందారాలు అయితే మూడు, ఆరు, తొమ్మిది, పన్నెండు, పదిహేను, పద్దెనిమిది, ఇరవై ఒకటి అట్లా మనకి రోగం ఎంత ఎక్కువ ఉంటే అన్ని ఎక్కువ పూలు వేయాలి. మందారాలు కాకుండా ఇటువంటి చిన్న చిన్న పూలు వేస్తే ఈ చిన్న పూలు దొరికితే మనకి ఇట్లాంటి ఎర్ర పువ్వు, ఇలాంటి ఒక ఎర్ర పువ్వు, ఇట్లాంటి మూడు పూలు it is equal to ఒక మందారం. ఒక మందారం అంటే మూడు పూలు వేయాలన్నమాట. ఇలా కాకుండా కొన్ని చోట్ల ఇట్లా గుత్తి పూలు దొరుకుతాయి. ఇక్కడ ఈ గుత్తిలో అన్ని పూలు విచ్చుకోవాలి. ఇట్లా ఏదైనా గుత్తి అన్ని పూలు విచ్చుకున్న పూలు ఉన్నాయనుకోండి ఒక గుత్తిలో, ఆ గుత్తి గుత్తి తీసుకొచ్చి అక్కడ వేస్తే చాలు. ఒక్క గుత్తి వేస్తే ఇన్ని పూలు వేయాల్సిన అవసరం ఉండదు. ముద్ద మందారాలు ఉంటాయి. ఆ ముద్ద మందారం కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఒక ఆరు పూలు వేసే బదులు ఒక ముద్ద మందారం వేసినా ఫలితం వస్తుంది. ఇప్పుడు వీరు ఈ ప్రక్రియ చేసిన వాళ్ళు వారి యొక్క అనుభవం చెప్తారు.
ఓం శ్రీధాత్రే నమః. నాకు గ్యాస్ ఎక్కువ, కడుపులో తిప్పిద్ది, రోజు ట్యాబ్లెట్ వేసుకుంటా. ఈ వారం నుంచి ట్యాబ్లెట్ వేసుకోవట్లే. నాకు ఈ ప్రాసెస్ చేయకముందు బాగోదు, ఇంట్లో కూడా బాగోదు. ఇక్కడికి వచ్చి చేశాకే బాగుంటుంది.
మీ పేరు కూడా చెప్పలేదు, ఏ ఊరు?
మాది రెంటచింతల. నా పేరు పల్చు లక్ష్మీకుమారి.
ఓం శ్రీ దాత్రే నమః. నా పేరు వెన్నా వెంకటేశ్వర రెడ్డి, పసర్లపాడు గ్రామం. నేను గత పది సంవత్సరాల నుండి గ్యాస్ ప్రాబ్లంతోనే ఎవ్రీడే అంటే ప్రతిరోజు టాబ్లెట్ వేస్తూనే ఉన్నాను. ప్రస్తుతం గురువుగారు ఈ ప్రక్రియ మొదలుపెట్టిన తర్వాత నేను వచ్చాను, గురువుగారిని కలిశాను. గురువుగారి పేరు కె చెన్నకేశవ శాస్త్రి గారు. మా గురువు గారు కుమారుడే ఆయన. సో వైఆర్ఎస్ స్కూల్లో వీళ్ళ నాన్నగారు హెడ్ మాస్టర్గా చేశారు. ఆయన దగ్గర మేము చదువుకొని ఉన్నాము. ఆ ఉద్దేశంతో రెంటచింతలు వచ్చి ఇక్కడ మొదలుపెట్టారు. చాలా బాగా మంచి ప్రక్రియ మొదలుపెట్టాడు అని తెలిసిన తర్వాత వచ్చాము. మా బ్యాచ్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మా బ్యాచ్ గ్రూప్లో పెట్టారు ఈ పాంప్లెట్. అది చూసుకొని వచ్చాను నేను. మొదలుపెట్టాము. నేను ఇప్పుడు పదకొండు రోజులు చేశాను. ఏ ఒక్క రోజు కూడా టాబ్లెట్ అవసరం రాలేదండి. చక్కగా పనిచేస్తుంది. దీనికి మెయిన్ ఏంటంటే చక్కగా చెప్పింది చెప్పినట్టు, గురువు గారు చెప్పినట్టు ప్రక్రియ చక్కగా చేయాలి. అది మనం అశ్రద్ధగా చేసుకుంటే అశ్రద్ధ చేసినట్లుగానే ఉంటుంది.
చెప్పండి.
పదిహేను రోజులు మీరు చేయమని చెప్తున్నారు, వీళ్ళు చేస్తున్నారు, బాగానే ఉంది. తర్వాత వాళ్ళు చెయ్యరు, మళ్ళీ ఆ ప్రాబ్లం స్టార్ట్ అవుతుందా? ఇప్పుడు పదిహేను రోజులు ఎండ్ అవుతుందా?
ఈ పదిహేను రోజులు అయిపోయిన తర్వాత చివరి రోజున ఈ క్యాంప్ పూర్తయ్యే ముందు ఏం చేయాలన్న విషయం అప్పుడు చెప్తాను. అయితే మీరు అడిగిన ప్రశ్నలో ఉన్న ఒక మౌలికమైన విషయం అంటే, ఏదైనా రోగం it has some recurrence reoccurrence of క్యారెక్టర్స్. అంటే ఒక రోగము మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ప్రక్రియ చేసిన తర్వాత సుమారుగా ఆరు నెలల వరకు మీకు ఎటువంటి సమస్య రాదు. ఈ ప్రక్రియలు ఎందుకు చేస్తున్నామంటే మళ్ళా మనం తినే ఆహారంలో ఏదైనా కలుషితమైన ఆహారం తిన్నా, ఫుడ్ కంటామినేషన్ అంటారు, అట్లాంటి ఆహారం తిన్నా మళ్ళీ వచ్చేటువంటి అవకాశం ఉంది. అప్పుడు పరిగెత్తుకొని డాక్టర్ల దగ్గర పోకుండా వందల వందలు వేలు వేలు ఖర్చు పెట్టుకోకుండా అప్పుడు మనం చేశాం కదా ఈ ప్రక్రియ, దానివల్ల మనం తగ్గింది అన్న విషయం గుర్తు తెచ్చుకొని వాళ్ళ ఇళ్లలోనే వాళ్ళు ఈ ప్రక్రియ చేస్తే ఆ రకమైన సమస్య నుంచి బయటపడతారు.
డైలీ చేస్తే ఇప్పుడు మీరు పదిహేను
అంత అవసరమే లేదు. డైలీ చేస్తే అది వయసును బట్టి. డైలీ చేస్తే దీంట్లో ఉన్న ఇంకో విషయం ఏంటంటే ఆకలి పెరుగుతుంది. ఈ ప్రక్రియ రోజు చేస్తే విపరీతమైన ఆకలి పెరుగుతుంది. ఆ ఆకలి పెరిగితే మనం తినాల్సిన అవసరం, మనం తినేటువంటి ఆహారం మనకు అవసరం లేనంతగా తినేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్ల అవసరమైతే గ్యాస్ ప్రాబ్లం ఉంటేనో ఆకలి మందగిస్తేనో అప్పుడు మాత్రమే ఈ ప్రక్రియ చేయాలి. సాధారణమైన పరిస్థితిలో అవసరం లేదు.
రేపటి వీడియోలో ఒబెసిటీ అంటే బరువు తగ్గడానికి చేయగల ప్రక్రియను చూద్దాం.